హాయ్ అమ్మ, రండి. చల్ల పునుగులు చేశాను. నేను ఎలా చేశానో మీరు చూసేయండి. ఇలా ఉన్నాయి చల్ల పునుగులు. ప్లేట్లోకి తీసుకున్నాము, కొంచెం చల్ల కూడా పోసుకుందాము. ఈ ముక్కని ఇలా తీసుకొని తినేసేయండి. టేస్ట్ చాలా బాగుంది. నేను ఎలా చేశానో ఒకసారి చూసేయండి. పెసరపప్పు నానబెట్టాను, నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి తీసుకొచ్చా. మజ్జిగని టూ డేస్ బయట పెట్టా. కొంచెం పుల్లగా అయితే టేస్ట్ బాగుంటుందని. వీటితో మనం చల్ల పునుగులు చేసేద్దాం. కొంచెం జీలకర్ర, పచ్చిమిరపకాయలు, అల్లము వేసి గ్రైండ్ చేసి తీసుకొని వస్తాం. పెసరపప్పుని జార్లో వేసుకొని పసుపు వేసి ఉప్పు వేసి దూదిలాగా గ్రైండ్ చేసి తీసుకురావాలి. ఒక్క నీరు పోయకుండా చూడండి ఎంత మెత్తగా రుబ్బాను. మజ్జిగలో రుచి కోసం కొంచెం సొంటి పొడి వేయండి. మజ్జిగ చారు తిరగమాత కోసం ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, కొంచెం ఇంగవ నూరు పెట్టుకుని అల్లం పచ్చిమిరపకాయల పేస్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించండి. ఎండుమిరపకాయలు కూడా వేసేయండి. కొంచెం వేయించి స్టవ్ ఆఫ్ చేసుకొని సొంటి వేసుకొని రెడీగా పెట్టుకున్న మజ్జిగను పోసేయండి. ఒకసారి తిప్పి సరిపడా ఉప్పు వేయండి. ఇప్పుడు టేస్ట్ చూసి పసుపు వేసుకుందాం. పసుపు మాడిపోకూడదు. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు పసుపు వేసుకొని కొంచెం ఇలా కలుపుకోండి, మంచి రంగు వస్తుంది. పక్కన పెట్టేసుకొని పెసర కాటుకులాగా రుబ్బి పెట్టుకున్న పెసరపిండితో పునుగులు వేసేద్దాం. పునుగులు వేసేద్దామా? ఇలా అంటూ వేయించుకుంటే మొత్తం అన్ని కూడా సమానంగా కాలుతాయి. ఇలా వేగిన పెసర పునుగుల్ని జల్లిగరిటలో తీసుకొని చల్లలో పునుగుల్ని వేసేసుకోండి. ఒక హాఫ్ అన్ అవర్ ఇలాగే మజ్జిగలో పెట్టి సర్వ్ చేయొచ్చు. ఇలా ఉన్నాయి చల్ల పునుగులు.